Hi friends, welcome to our channel. Today our mathematical puzzle is 10 plus 5 equal to 35, 20 plus 4 equal to 36, 30 plus 3 equal to 39, 40 plus 2 equal to ఎంత అని క్వశ్చన్ మార్క్ ఇచ్చారండి. అయితే ఈ క్వశ్చన్ మార్క్ ప్లేస్లో ఏం వాల్యూ వస్తుందో ఫైండ్ అవుట్ చేయాలండి. దీనికోసం మనకు already complete equations three equations ఇచ్చారు, ఇన్కంప్లీట్ ఈక్వేషన్స్ 2 ఈక్వేషన్స్ ఇచ్చారండి. కంప్లీట్ ఈక్వేషన్స్ అంటే ఏంటంటే ఈక్వల్ టుకి both sides, left hand side and right hand side both sides మనకి వాల్యూస్ ఎగ్జిస్ట్ అయితే వాటిని కంప్లీట్ ఈక్వేషన్స్ అంటారండి. ఈక్వల్ టుకి ఓన్లీ వన్ సైడ్ అంటే వన్ సైడ్ మాత్రమే వాల్యూస్ ఎగ్జిస్ట్ అయ్యి another side question mark exist అయితే దాన్ని ఇన్కంప్లీట్ ఈక్వేషన్స్ అంటాము. ఈ పజిల్కి మనకి 3 కంప్లీట్ ఈక్వేషన్స్ ఇచ్చారండి, 1 ఇన్కంప్లీట్ ఈక్వేషన్ ఇచ్చారు. ఓకేనా? అయితే కంప్లీట్ ఈక్వేషన్స్ ఏమైతే ఉన్నాయో ఇక్కడ మనకు ఒక లాజిక్ ఎగ్జిస్ట్ అయిందండి. ఓకేనా? ఒక లాజిక్ ఎగ్జిస్ట్ అయింది. ఆ లాజిక్ ట్రేస్ అవుట్ చేసి సేమ్ లాజిక్ మనం ఈ ఇన్కంప్లీట్ ఈక్వేషన్కి అప్లై చేయాలండి. ఈ లాజిక్ ట్రేస్ అవుట్ చేయడానికి నేను మీకు 10 సెకండ్స్ టైం ఇస్తున్నానండి. ఈ 10 సెకండ్స్లో కనుక ఆన్సర్ తెలిస్తే కమెంట్ చేయండి. ఇన్ కేస్ ఆన్సర్ తెలియకపోతే కనుక వీడియోని కంటిన్యూ చేయండి. But time start now. 10, 9, 8, 7, 6, 5, 4, 3, 2, 1, 0. So time is completed అండి. ఒకసారి లాజిక్ ట్రేస్ అవుట్ చేద్దాము. ఓకేనా? ఇక్కడ లాజిక్ ట్రేస్ అవుట్ చేసే ముందు మైండ్లో పెట్టుకోవాల్సిన రిమెంబరింగ్ పాయింట్స్ ఏంటంటే, చాలామంది ఏం చేస్తారంటే ఫస్ట్ ఈక్వేషన్ ఏదైతే ఉందో దీన్ని చెక్ చేస్తారండి. చెక్ చేసి డైరెక్ట్గా క్వశ్చన్ మార్క్ దగ్గరకు వచ్చేస్తారు, అప్లై చేస్తారు. ఇది రాంగ్ వే అండి. ఓకేనా? వన్స్ ఇక్కడ చెక్ చేసిన తర్వాత మనకి ఈ ఒక్క పజిల్లో ఎన్ని కంప్లీట్ ఈక్వేషన్స్ ఉంటాయో అన్ని కంప్లీట్ ఈక్వేషన్స్ చెక్ చేసి 100% మనకి లాజిక్ కన్ఫర్మేషన్ అయిన తర్వాత మాత్రమే ఆ లాజిక్ అనేది ఇక్కడ అప్లై చేయాలండి. ఓకేనా? ఫస్ట్ ఇక్కడ లాజిక్ ట్రేస్ అవుట్ చేద్దామండి. 10 + 5 = 35 అంటున్నారు కదా. ఓకేనా? ఇక్కడ సెకండ్ డిజిట్ ఏదైతే ఉందో దాన్ని స్క్వేర్ చేయాలండి. 5 స్క్వేర్ అంటే ఎంత అండి మనకి? 5 × 5 ఎంత? 5 × 5 25. ఈ వచ్చిన ఆన్సర్కి ఫస్ట్ డిజిట్ ఏదైతే ఉందో దాన్ని యాడ్ చేయాలండి. 25 + 5 అంటే ఎంత అండి? 35. ఓకేనా? నెక్స్ట్ లాజిక్ చూద్దామండి. 4 స్క్వేర్. 4 స్క్వేర్ అంటే ఎంత అండి? 4 × 4 అంటే 16. ఓకేనా? 20 + 16 అంటే ఎంత అండి? ఈ వచ్చిన ఆన్సర్కి ఫస్ట్ డిజిట్ని యాడ్ చేయాలి. 20 + 16 ఎంత అండి? 36. ఓకేనా? నెక్స్ట్ 3 స్క్వేర్. 3 స్క్వేర్ అంటే ఎంత అండి మనకి? 9.
30. ఎంత అండి? 39. ఓకేనా? ఈ కంప్లీట్ ఈక్వేషన్స్ దగ్గర మొత్తం కూడా సేమ్ లాజిక్ ఉందండి. కొన్ని కొన్ని క్వశ్చన్స్ ఎలా, కొన్ని పజిల్స్ ఎలా ఉంటాయి అంటే ఇక్కడ ఒక లాజిక్ ఉంటే ఇక్కడ ఒక లాజిక్ ఉంటుంది, ఇక్కడ ఒక లాజిక్ ఉంటే ఇక్కడ ఒక లాజిక్ ఉంటుంది. బట్ డిఫరెంట్ లాజిక్ అయినా ఒక ప్యాటర్న్ వేలో ఇస్తారండి. అందుకని ప్రతి ఒక్క ఈక్వేషన్ చెక్ చేయాల్సిందే. ఇప్పుడు సేమ్ లాజిక్ ఇక్కడ అప్లై చేద్దామండి. 2 స్క్వేర్ అంటే ఎంత అండి? 4. 40 అంటే ఎంత అండి? 4 + 40 అంటే 44. క్వశ్చన్ మార్క్ దగ్గర ఏం వాల్యూ వస్తుందండి? 44. The answer will be 44. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.